చీకటి గడియలలో, ఒంటరి సమయములో, నే వేసిన ప్రతి అడుగులో, నలిగిన హృదయముతో కన్నీటి లోయలో, నే చేసిన ప్రతి ప్రయాణములో, ఇమ్మానుయేలై నా తోడై ఉన్నావు. నే నడచిన మార్గములో నీడై నిలిచావు. నా భయము దిగులును తీసివేశావు. ఆ క్రిస్మస్ దినమున నన్ను తిరిగి రాసావు. బెత్లెహేములో చిన్ని బాలుడై ఉదయించెనా నాకై, రక్షకుడవై మనిషి రూపుడై ఏతించెనా భువికి. ఇమ్మానుయేలై నా తోడై ఉన్నావు. ఏ దారి లేనప్పుడు మార్గము తెరిచావు. నా భయము దిగులును తీసివేశావు. ఆ క్రిస్మస్ దినమున నన్ను తిరిగి రాసావు. పశువుల పాకలో ఆ రాత్రి వేళలో నా కొరకు నీవు జన్మించావు. ఆశ్చర్యకరుడవై ఆలోచనకర్తవై నా స్థానములో నీవు దిగి వచ్చావు. నా యేసు జన్మించెను, నా కొరకు దిగి వచ్చెను. నా యేసు జన్మించెను, నా కొరకు దిగి వచ్చెను. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
యేసయ్యా.
ఎంతమంది అండి యేసయ్య మన కోసం మరి దిగి వచ్చాడు. ఆ పశువుల పాకలో, ఆ బెత్లెహేములో, ఆ ఒంటరి ఆ ప్రయాణంలో మరి మరియకి ఎక్కడ కూడా ప్రదేశం లేనప్పుడు మరి ఎవరి కోసం పుట్టారండి? ఆయన కోసమా? ఆయన పుట్టడం అసలు అవసరం ఏమిటండి కదా? మరి ఈ లోకంలోనికి ఆయన దిగి వచ్చాడు మనందరి కోసము. మరి నా కోసం, మీకోసం, మనందరి కోసము దిగి వచ్చిన ఈ భూమి భువికి ఏ తెంచిన మరి ఆ రాజును బట్టి, రారాజు మరల కూడా రానై ఉన్నాడు మన హృదయములన్నిటిని కూడా ఏలటానికి అని చెప్పి మరి ఎంతమంది అండి మరి మనము ఆయన తోడు ఇమ్మానుయేలు,
ఇమ్మానుయేలై నా తోడై ఉన్నావు, నే నడిచిన మార్గములో నాతో నడిచావు
అని చెప్పి ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడుగా ఇచ్చిన బహుమతి అనమాట. మరి ఆ దేవుడు ఇచ్చిన బహుమతి అది. ఎంతోమంది తెలియనప్పుడు ఎవరో ఆయన అని అనుకుంటాం, కానీ ఆయన ఎవరండి? ఆ పరలోకపు తండ్రి మనకిచ్చిన తోడు అనని మరి ఎంతమంది అండి మరి నిబ్బరముగా, అది ఏ సమయమైనా కూడా, ఏ పరిస్థితి అయినా కూడా నాకు తోడు నువ్వు ఉన్నావు అని విశ్వసించినట్లయితే మరి మనము అద్భుతమైన కార్యములు మనము చూస్తాము. అద్భుతం అంటే ఆస్తో అంతస్తులో ఇంకేవో మరి బైకులో సూట్లో ఇవి కాదండి, అనుకోనివి చూడనివి మన దృశ్యములో మనకెప్పుడు కూడా మన ఊహలో తలంపులో మనం ఎప్పుడు కూడా ఊహించనివి మనకవి ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుత కర్త అయి ఉన్నాడండి. అవునా? ఆయన కార్యములు మనం ఎంతమంది మనం మరి చూడటానికి లోకములో మనము అలాగనే మన చుట్టూ ఈ జనాంగములను మనకిచ్చి స్వాస్థ్యముగా మరి ప్రభు మనందరినీ కూడా పిలుచుకున్నాడండి. మరి అందరూ కూడా మరి ఈరోజు ఆదివారము మరి ఆయన సన్నిధిలోనికి మరి సిద్ధపడి పరిగెడుతున్నారా? మనందరికీ తండ్రి మన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శుభనామమున, అది కూడా ఆదివారమున మరి మీ అందరికి కూడా మరి ప్రియమార వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఎంతమంది ఎన్ని బాధల్లో ఉన్నారో, ఎంతమంది ఎన్ని శ్రమలలో ఉన్నారో, ఎంతమంది మరి అసక్తతతోటి లోకంలో మరి అయ్యో మేము ఇంకా బతకలేము, మాకే తోడు లేదు, ఈ మనుషులు మమ్మల్ని అర్థం చేసుకోరు, ఎవ్వరు నాకు లేరు, ఈ ఒంటరి ప్రయాణంలో నేను విసిగిపోయి ఉన్నాను, ఈ ఈ జీవితం ఇంక నేను మరి బ్రతకలేను అని చెప్పి మరి నిరాశ నిస్పృహల్లో ఏమన్నా ఉన్నారా? మరి ప్రభువు మనకు తోడుగా ఉన్నారండి అని మరి నడిచిన అంటే నడిచిన కన్నీటి ఆ లోయలు, ఆ ఆ అరణ్యములు, ఆ మార్గములు అన్నిటిలో నడిచి ఒక తోడును కనుక్కున్న తర్వాత చెప్పటం ఎంత అది సంతోషం అంటే చెప్పలేమండి. ఆ మార్గంలో వెళ్ళని వారు ఇదిగో అని ఆ ఒంటరి సమయం, ఆ చీకటి గడియలు, ఆ కన్నీటి లోయలు అని చెప్పి పాడటము లేదా చెప్పటం వేరండి. అందులోంచి వెళ్ళి వచ్చి అనుభవపూర్వకంగా చెప్పటం వేరండి. మరి దేవుడు మరి నాకు కూడా మరి ఆయన సాదృశ్యాన్ని ఇచ్చినందుకు మరి ఆయన తోడును ప్రతి ఒక్క నా కన్నీటి బొట్టులో, ప్రతి ఒక్క చీకటి లోయల్లో నడిచినందుకు, నాకు తోడుగా నిలిచినందుకు ఆ ప్రభువుని స్తుతిస్తూ మరి ఇదిగో ఈయనే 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 ఈ తోడునే మీరు మరి ఆశ్రయించమని చెబుతున్నానండి. మరి కీర్తనల గ్రంథము ఎంత గొప్ప గ్రంథం అండి. చదువుకుంటుంటేనే అది ఎంతగా ఆత్మీయతగా మనకు బలాన్ని ఇస్తుందంటే చెప్పలేం. అరవై రెండవ కీర్తనలో మరి నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండము అంటండి. అంటే ఈ ప్రాణం అనేది తల్లడిల్లిపోతూ ఉంటుందండి లోకంలో. ఎవరిని నమ్ముకోవాలో తెలియదు. ఎన్నోసార్లు బేజారెత్తిపోతూ ఉంటాం. ఎన్నోసార్లు మన అడుగు అది ప్రశ్నార్థకంగా మారిపోతూ ఉంటుంది. లోకము తొలనాడుతూ ఉంటుంది. ఎందుకు అడుగు వేసావు, ఎందుకు ఆ పని చేసావు, లేకపోతే ఎందుకని ఆ ద్రోహం చేసావు, లేకపోతే ఇదని అదని, ఎందుకని నమ్మకంగా ఉండలేదు, ఎందుకని ఇలా చేసావు, ఎందుకని అలాగా అని చెప్పి మనల్ని దూషించే లోకం ఉంది. కానీ మనల్ని మనల్ని ప్రేమించి మనకి తోడుగా మనల్ని మన ప్రాణమును హత్తుకొని ఉండే ఒకే ఒక్క మరి ఆ ఆ యొక్క శక్తి అది ఇమ్మానుయేలండి. ఇమ్మానుయేలై నా తోడై ఉన్నావు, నే నడచిన మార్గములో నీడై నిలిచావు. దేవుడు ఎందుకని ఆ నీడనిచ్చాడు అనేది చిన్నప్పుడు అంటే తెలిసేది కాదు. నీడ ఇటు పోతుంటే అటు వస్తుందండి అబ్బా అని అటుపోయి చూద్దామని ఇటుపోయి చూద్దామని ఇలా అటు ఇటు పరిగెత్తి చూసిన నీడ వస్తూ ఉండేదన్నమాట. వస్తూ ఉంటే ఏంటి నీడ వస్తుంది అని అని అంటే అది నీదేనమ్మా అని ఎవరన్నా చెప్తే తెలిసిందండి. కానీ ఈరోజు మరి అది అనుభవపూర్వకంగా ఇదిగో ఈయనే, ఈ నామమే, ఈ క్రీస్తే నీడగా నీడై మనల్ని తోడై నడిపించగలిగిన వాడు అని చెప్పి చెబుతున్నానండి. ఆయన వల్లనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. మన ప్రాణము నిరీక్షణ అంటే ఈ లోకములో మరి ఆ సమయంలో నిరీక్షణ లేకపోతే ఏమవుతాం, అల్లాడిపోతామండి. ఏమన్నా ఏమన్నా ఈ లోకంలో ఏదన్నా చేసుకొని వెళ్ళిపోదామని అనిపిస్తూ ఉంటుందండి. కానీ ఒక మంచి మాట, ఒక ఆదరణ, ఒక తోడు, ఒక నీడ మనకి ఒక్కసారి మరల కూడా ఆశనిస్తే మరల కూడా నిరీక్షణ అనేది కలుగుతుంది. అదే యేసయ్య అండి. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. తెలిసిన తర్వాత దేవా నువ్వే కదా ఇంతకాలం నడిపించింది, ఇంతకాలం ఆదరించింది, ఇంతకాలం ఆశ్రయం దుర్గముగా ఉన్నది, నువ్వే కదా నా రక్షణాధారం దేవా. ఆ సమయంలో నువ్వు లేనట్లయితే ఏమై ఉండేదాన్ని? ఆ సమయంలో నువ్వు కనుక నన్ను నడిపించినట్లయితే అయ్యా ఎక్కడ పడిపోయేదాన్ని, ఏ లోయల్లో కూలిపోయేదాన్ని, ఏ చీకటి అంధకారంలో పడిపోయేదాన్ని. దేవా నాయన, నా ఎత్తైన కోట నువ్వే తండ్రి ప్రభువా, నేను కదిలింపబడను అనే నమ్మకంలోనికి మనందరినీ కూడా నడపగలిగే శక్తి కలిగిన నామం అండి. ఆ నామమును ప్రచురిస్తున్నందుకు ధన్యతగా మరి ఆ నామమును మరి కించపరిచే ఏ విధముగా అయినా మరి ఏవైనా నడకలు ఉంటే వాటన్నిటిని కూడా ప్రభు సరిదిద్దమని. ఎందుకంటే కొంతమంది మరి దుర్బ దుర్భా దుర్భ దుర్దేశముతోటి, దుర్భాషలతోటి, దుర్నీతితోటి, అంధకారపు క్రియలతోటి మిళితం చేసి ప్రకటిస్తూ ఉంటే ఎంత బాధ అనిపిస్తూ ఉంటుందంటే, దేవుడు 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 ప్రజలారా, దేవుడు ఆయన దేవుడు ఆయన్ని కించపరిచే ప్రతి కార్యం నుంచి వైదొలగండి అని చెప్పి ఎంతగానో హృదయం తల్లడిల్లుతూ ఉంటుందండి. మరి నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారం. మనకు కూడా ఒక మహిమ ఉందా అనేది చూస్తే అసలు అది మనకు తెలియదండి. కానీ ఆ మహిమకు కూడా ఆ రక్షణ అనేది మహిమ. ఎందుకంటే మనందరిని ఆయన మహిమలో పిలుచుకున్నారండి. ఆయనకిచ్చిన ఆయనకిచ్చిన ఆయన బాధ, ఆయన శ్రమ వాటన్నిట్లో కూడా మనల్ని దానిలో నుంచి ఆ మన పాపము, అవిధేయత, అంధకారపు అన్నిటిలోంచి తీసివేసి ఒక మహిమగా మనల్ని మార్చగలిగే తండ్రి అండి. ఆయన ఆధారము, నా బలమైన ఆశ్రయ దుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది అని చెప్పి మరి మనము ఎప్పుడు కూడా నమ్ముకుంటే దేవుడు మనల్ని ఆ కదిలించుదామని చూస్తున్న శక్తులన్నిటి నుంచి కూడా విడుదల చేసి కదిలించబడని ఆయన యొక్క బండరాయి వంటి క్రీస్తు రక్షణ అని ఆ రాతి మీద కూర్చోబెట్టే తండ్రి అండి. మరి జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము సెలా అని చెప్పేసి మరి వాక్యము రాసిన మరి ఎవరైతే రాశారో ఆ భక్తుడు ఆయన వెళ్ళి రాశాడనమాట. అలాగనే ఏరుతును అను రాగం మీద పాడదగినది ఇది దావీదు రాసినది. కాబట్టి దావీదు ఎన్ని శ్రమల్లో వెళ్ళాడండి. ఆ ఆయన ఆయన పడిన శ్రమలు, మరి మనుష్య శ్రమలు, దేహపు టెంప్టేషన్స్ అంటారు, ఒత్తిడులు, మరి వాటి యొక్క లాగివేసి సౌలు వెంటబడుచు మరి ఆయన్ని చంపాలని చూస్తూ మరి శత్రు దాడిగా మారి మరి ఎన్నిసార్లు విధేయత చూపించిన దావీదు మరి ఆ శ్రమల్లో నడిచి, ఇదిగో ఈయనే నేను కదల్చబడను, ఇదిగో ఈయనే మనకు ఆధారము, ఇదిగో ఈయనే మనకు రక్షణ దుర్గము, ఇదిగో ఈయనే మన బలమైన కోట అని చెప్పిన మరి కీర్తన అండి. దేవుడు మరి ఈ కీర్తనను దీవించి మనందరికీ, ఈ కీర్తన బుక్కు అంటే పుస్తకాన్ని దీవించి మనందరికీ ఆధారంగా ఇచ్చారు. కాబట్టి మనం అందరం కూడా అందులో ఉన్న ప్రతి కీర్తనలో మనము కూడా మిళితమై దేవుడి మీద ఆధారపడుతూ మరి ఆయనే మనకు మరి ఆయన మనకు కదిలించబడని మరి గొప్ప ఆధారము, ఆశ్రయదుర్గమని మరి నమ్ముకొనుచు మరి మన ఆయన సన్నిధిలో అంట పరిగెడుతున్నాం, కానీ మన హృదయములు కుమ్మరించుచున్నామా లేదా మరి పరీక్ష చేసుకొని మరి దేవుడు మనకు ఆశ్రయము దుర్గమును అయ్యున్నాడు అని చెప్పేసి మనం అందరం కూడా మరి కలిసి అందరం కూడా స్తుతించే సమయం మాకు ఇవ్వయ్యా అని చెప్పి మనము మరి ప్రార్థించి వేడుకుందామా. మరి బెత్లెహేములో చిన్ని బాలుడిగా ఉదయించి మరి మన కోసం రక్షకుడై మనిషి రూపుడై మరి వచ్చి ఈ భూమిలోనికి ఏతెంచి ఆయన తన మార్గమును చూపించటానికి మరి మనందరి శ్రమల్లో నడిచిన యేసయ్యను మరి నాతో పాటు ఎంతమంది స్తుతిస్తున్నారండి. ప్రభు నామానికే మరి మహిమ కలుగునుగాక.
ఇమ్మానుయేలై నా తోడై ఉన్నావు, ఏ దారి లేనప్పుడు మార్గము తెరిచావు, నా భయము దిగులును తీసివేశావు, ఆ క్రిస్మస్ దినమున నన్ను తిరిగి రాసావు. యేసయ్యా, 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 యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
నా నా యేసు జన్మించెను.
అందరు కూడా అనండి నాతో పాటు.
మన యేసు జన్మించెను, మన కొరకు దిగి వచ్చెను. యేసయ్యా, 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 యేసయ్యా.
హల్లెలూయా. మరి ఇంత మంచి పాటను మరి అందించిన అను శామ్యూల్, ప్రణీత్ పాల్, మరి మ్యూజిక్, ఆ యొక్క కంపోజిషను అసలు అది అద్భుతం అన్నమాట. ఇమ్మా ఇమ్మాను ఏలై అన్న పాట. మరి తల్లి, చిన్న తల్లి, మరి మరి అట్లాగనే ప్రణీత్ పాల్ హృదయం హత్తుకున్నట్లుగా రాసినందుకు ప్రభు మరి మీరు పాడినందుకు, దాన్ని మరి ప్రజెంట్ చేసిన మీ అందరికీ, టీం అందరికీ ఎక్స్క్యూజ్ మీ, దేవుడు మరి దీవించి ఇంకా నిండుగా మెండుగా అలాగనే ఎంతమంది ప్రభువును స్తుతించటానికి లోకంలో ఏర్పరచబడ్డారో ప్రతి ఒక్కరికి దేవుడు ఇంకా కూడా అద్భుత కార్యములు చేసి అందరి హృదయాలను దోచుకోవాలని మరి మనసారా కోరుకుంటున్నాను. అట్లాగనే మరి మీ అందరికి కూడా మరి ప్రభు సన్నిధిలో మరి మరి నాకు కూడా ఒక చిన్న పాలు, అట్లాగే నన్ను వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి నేను ఎంతగానో రుణపడి ఉన్నానండి. ప్రభు మనందరినీ కూడా దీవించి ఆ సమయం రావాలని మరి కోరుకొనొచ్చు. మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రచిత.